నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ చాగంటి ప్రసాద్ గారు రచించిన క్షణికం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 26 జూలై 2024లో సాక్షి ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ట్రైన్లో అడుగుపెట్టి బెర్త్ కింద సూట్ కేసు తోసి సీట్లో కూర్చున్నాను. ఢిల్లీకి వెళ్తున్న ఈ రైలు 2 టైర్ ఏసీ కంపార్ట్మెంట్లో చాలా బెర్తులు ఖాళీగా ఉన్నాయి. ప్రయాణికులు ఒకళ్ళిద్దరు తప్ప ఎక్కువ మంది లేరు. విండో గ్లాస్లో నుంచి బయటకు చూస్తూ కూర్చున్నాను. సూర్యాస్తమయం అవుతోంది. నెత్తురు రంగు పూసుకున్న మబ్బులు వేగంగా కదులుతున్నాయి. టీలు కాఫీలు అమ్ముకుంటున్న హ్యాకర్స్ ప్రయాణికులతో ప్లాట్ఫామ్ హడావుడిగా ఉంది. కాళ్ళు బారచాపి చేతిలో ఉన్న మొబైల్ చూస్తూ కూర్చున్నాను. రైలు కదిలే సమయంలో ఎక్స్క్యూజ్ మీ అంటూ ఒక ఆమె హడావుడిగా చేతిలో చిన్న సూట్ కేసుతో వచ్చి పక్కన నిలబడింది. కాళ్ళు వెనక్కి లాక్కున్నాను. సూట్ కేసు బెర్త కిందకు తోసి షూ అంటూ నిట్టూరుస్తూ ఎదురు సీట్లో కూర్చుంది. నుదుట పట్టిన చెమటను కర్చీఫ్తో తుడుచుకుంది. ఆమెకు 50 ఏళ్ళు దాటి ఉండొచ్చు. జుత్తు అక్కడక్కడా నేరిసింది. మొహంలో అలసట కనిపిస్తోంది. కిటికీ దగ్గరకు జరిగి కూర్చుంది. ఆమె కేసి తేరిపార చూశాను. ఎక్కడో చూసినట్టుగా అనిపించింది. ఆమె కళ్ళల్లో ఏదో ఆందోళన లీలామాత్రంగా కనపడుతోంది. ఆమె నా కేసి అభావంగా చూసి తన మొబైల్ ఫోన్ చూసుకోవటంలో నిమగ్నమైంది. ఆమెకెవరో చాలాసార్లు ఫోన్ చేశారు, కానీ చూసి చూడనట్టుగా మొబైల్ పక్కన పెట్టేసింది. మరొక ఫోన్ కాల్ మటుకు ఆన్ చేసి, అవునండి అలా చేద్దాం, నా నిర్ణయం మారదు అంటోంది. ఆకాశంలో చిన్నగా మెరుపులు మెరుస్తున్నాయి. వర్షం వచ్చేలా ఉంది. ఢిల్లీ వెళ్లే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ప్రయాణికులతో పాటు వాళ్ళ ఆనందాలని బాధలని వెంట మోసుకొని వెళ్తోంది వేగంగా. నా జీవితంలో ఆనందం ఆమడ దూరం, బాధ అయితే మోయలేనంత బరువుగా జీవితంలో పడిన కష్టాలకు మనసు కరడు కట్టేసింది. చిన్నగా మొదలైన వాన ఉధృతమైంది. కంపార్ట్మెంట్ పార్టిషన్ ఎవరైనా తీసినప్పుడు పిడుగుల శబ్దాలు గట్టిగా లోపలికి వినపడుతున్నాయి. చిన్నప్పుడు పిడుగుల శబ్దానికి భయపడితే అర్జున ఫల్గుణ అని ప్రార్థిస్తే పిడుగులు పడవరా అని మా బామ్మ చెప్పేది. ఇప్పుడు సామాన్యుల దీనార్తుల నెత్తి మీద ఎన్నో బాధల పిడుగులు పడుతున్నా ఎంత గొంతెత్తి ప్రార్థించినా కాపాడటానికి ఏ అర్జునుడు ఫల్గునుడు రావటం లేదు. అప్రయత్నంగా కళ్ళమ్మట నీళ్లొచ్చాయి. కర్చీఫ్తో కళ్ళు తుడుచుకున్నాను. ఎదురుగా ఉన్నామే రైల్వే వారిచ్చిన తెల్లటి దుప్పటి ఒంటి మీద సగం వరకు కప్పుకుని కూర్చుని బయటికి చూస్తోంది. మళ్ళీ బుర్ర తొలచటం మొదలెట్టింది.
ఈమెను ఎక్కడ చూశానబ్బా? తీవ్రంగా ఆలోచించటం మొదలుపెట్టాను. ఇంతలో టీసీ వచ్చి టికెట్ చూపించండి అంటూ మా పేర్లు బెర్త్ నెంబర్లు బయటకు చదివాడు. నేను నా టికెట్ను ఫోన్లో చూపించే ప్రయత్నంలో ఉన్నాను. ధరణీధరి అన్న పేరు చెవిన పడగానే ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను. వెంటనే ఆమెను గుర్తుపట్టాను. అవును, ఆమె. ఆ ఘాతుకం జరిగి ఎంతో కాలమైనా ఆ కుటుంబ సభ్యుల పేర్లు ఎలా మర్చిపోగలను? గుండె రగిలిపోయింది. ఎస్, ఆ రోజు అందరం మూకుమ్మడిగా కర్రలు రాళ్లు పుచ్చుకుని దుర్గారావు ఇంటి మీద దాడి చేసినప్పుడు చూశానేమను. పచ్చి మోసగాడు, పరమనీచుడు, ఎందరో అభాగ్యులను మోసం చేసిన Dharanidhari investment company owner Durgarao గారి భార్య ఈ ధరణి. చిన్నా చితకా వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, చిరుద్యోగులు, రాత్రనక పగలనక ఎంతో కాయ కష్టం చేసి చెమటోడ్చి రోజువారీ కూలి చేసుకునేవాళ్ళు. తమ పిల్లల చదువులకని పెళ్ళిళ్ళకని పైసా పైసా కూడబెట్టిన డబ్బుల్ని ఎక్కువ వడ్డీ ఇస్తానన్న వీడి మాయ మాటలు నమ్మి వాడి దొంగ సంస్థలో దాచుకున్నారు. కంపెనీలో పెట్టిన డబ్బులు 3 ఏళ్లలో రెట్టింపు అయిపోతుందని మభ్యపెట్టాడు. ఆశల పల్లకి ఎక్కించాడు. ఊహల రంగుల ఇంద్రధనస్సులు చూపించాడు. ఏజెంట్లను నియమించి వాళ్లకు కమిషన్ ఆశ చూపి వ్యాపారాన్ని చుట్టుపక్కల ఊళ్ళకి విస్తరింపజేశాడు. అందరినీ నమ్మించడానికి కొంతకాలం బాగానే నడిపాడు. ఆ డబ్బులతో ఆస్తులు కూడబెట్టాడు. దాచుకున్న డబ్బులు అవసరం వచ్చినప్పుడు తీసుకోవటానికి వెళ్తే చెల్లించకుండా సాకులు చెప్పాడు. అనుమానం వచ్చి కొందరు నిలదీశారు. హఠాత్తుగా ఒకరోజు బోర్డు తిప్పేశాడు. మాయమాటలు చెప్పి తప్పించుకుపోతూ ఉంటే అందరూ మూకుమ్మడిగా దాడి చేశారు. దుర్గారావుని పోలీసులు అరెస్టు చేశారు. కానీ క్షణంలో బెయిల్ మీద బయటకు వచ్చాడు. దాచుకున్న అసలు కూడా తిరిగి ఇవ్వకుండా కోర్టుల చుట్టూ తిప్పాడు. ఎందరో ఆత్మహత్యలు చేసుకున్నారు. కొంతమంది న్యాయం జరుగుతుందేమోనన్న ఆశ చావక కొన ఊపిరితో వేచి చూస్తున్నారు. మరికొందరు కాలసర్పం కాటుకు అసువులు బాశారు. వాడి మోసపు వలలో నా కుటుంబం కూడా అమాయకంగా చిక్కుకుపోయింది. అక్క పెళ్లి కోసం నాన్న దాచుకున్న సొమ్ము మొత్తం పోయింది. చిన్నప్పటి నుండి బంగారు తల్లి అంటూ ఎంతో మురిపంగా పిలుచుకుని గారంగా పెంచుకున్న అక్క కూడా ఈ జన్మలో నా పెళ్లి చేయలేవులే అంటూ చేత్కారంగా మాట్లాడింది. అందరం తలో మాట అన్నాము. అది నాన్న జీర్ణించుకోలేక ఒంటి మీద పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ మంటలు ఇప్పటికీ నా గుండెలో ప్రజ్వలిస్తున్నాయి. అమ్మ నాన్న కోసం బెంగ పెట్టుకుని చనిపోయింది. అక్క ఇల్లు వదిలి ఎక్కడికో వెళ్ళిపోయింది. ప్రాణంతో ఉందో లేదో తెలియదు. నా చదువు మధ్యలో ఆగిపోయింది. అపురూపమైన మా పొదరిల్లు కూలిపోయింది. నేను ఒంటరి పక్షిగా మిగిలిపోయాను. అనాథ శరణాలయంలో చేరి ఎంతో కష్టపడి చదువుకుని మంచి కంపెనీ ఉద్యోగంలో నిలదొక్కున్నాను. కానీ నా ఉన్నతిని అభివృద్ధిని చూడటానికి నా కుటుంబంలో ఒక్కరూ మిగల్లేదు అన్న బాధ నన్ను పట్టి పీడిస్తోంది. మా చిన్న గూడును చిన్నాభిన్నం చేసిన నీచుడి భార్య ఎంత ప్రశాంతంగా ఉందో.
బాధ, కోపం ఆజ్యాలై నా గుండెలో రగిలిన మంటల్ని మరింతగా రేపుతున్నాయి. ఇప్పటి వరకు ఈ నీచుల్ని ఏ చట్టాలో శిక్షించలేదు. నేనే అమలు పరిస్తే? ఆ ఆలోచన విత్తుగా మొలకెత్తి మహావృక్షమై వేళ్ళూనుకుంది. అవును, ఆ దుర్గారావు గాడిని మానసికంగా దెబ్బతీయాలి. వాడు కుళ్ళి కుళ్ళి చావాలి. దానికి మార్గం ధరణిని ఎవరికీ తెలియకుండా చంపేస్తే? ఎన్నో కుటుంబాలను రోడ్డుకి ఈడ్చి ఊపిరి తీసేసిన పాపానికి వాడికి ఇదే సరైన శిక్ష. అదను కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను. ఇంతలో ఆమె టాయిలెట్ వైపు వెళ్ళింది. 2 నిమిషాలు గడిచాయి. నేను కూడా టాయిలెట్ వైపు నడిచాను. కంపార్ట్మెంట్ ఎగ్జిట్ డోర్ తీసింది. పార్టీషన్ డోర్ పక్కన సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఎవ్వరూ చూడటానికి అవకాశం లేదు. బయటికి చూశాను. కటిక చీకటిని ఆకాశం తన మొహానికి కాటుకలా పులుముకుంది. ఆకాశం బద్దలైనట్టు దిక్కులు పిక్కటిల్లేలా శబ్దం చేస్తూ పిడుగులతో కూడిన వర్షం హోరున పడుతుంది. అక్కడక్కడ మెరుపులు మేఘాలకు దారి చూపిస్తున్నాయి. ఇంత వర్షంలోనూ చీకటిని వర్షాన్ని చీల్చుకుంటూ రైలు వేగంగా పరిగెడుతోంది. ఒక తెలివైన ఆలోచన వచ్చింది. ఇదే సమయం. ధరణి టాయిలెట్ బయటికి రాగానే తెరిచి ఉంచిన కంపార్ట్మెంట్ ద్వారంలో నుంచి బయటికి ఒక్క తోపు తోసేస్తే ఆమె అరిచినా ఈ గాలి వనహోరులో వినపడదు. ఆమె బయటపడ్డ వెంటనే రైలు చక్రాలు ఆమెను నుజ్జు నుజ్జు చేసేస్తాయి. శవం గుర్తుపట్టలేనంతగా ఛిద్రమైపోతుంది. ఒకవేళ పక్క పట్టాల మీద ఈమె శరీరం పడ్డా వేగంగా వస్తున్న ఏదో రైలు దీని ప్రాణం తీస్తుంది. కసిగా అనుకుంటూ ఉంటే మనసుకు తృప్తిగా అనిపించింది. మూడో కంటివాడికి కూడా తెలియదు. చంపేయి. మనసు రెచ్చగొడుతోంది. వద్దు పాపం, వాళ్ళ కర్మను వాళ్లే పోతారు, చంపొద్దని లోపలి మనిషి హెచ్చరిస్తున్నాడు. లోపల సంఘర్షణ మొదలైంది. ఎన్నో రాత్రులు కంటికి మింటికి ధారాపాతంగా ఏడ్చిన మా అమ్మా నాన్నల దీనమైన ముఖాలు హఠాత్తుగా గుర్తుకొచ్చాయి. నా వాళ్ళ ఆత్మ శాంతిస్తుంది. మనసు చెప్పినట్లు చేయాలని దృఢంగా నిర్ణయించుకున్నాను. ఇంతలో టాయిలెట్ తలుపు తెరిచిన శబ్దం వినిపించింది. నేను వెంటనే ఎడం వైపునున్న సింక్ దగ్గరికి వెళ్ళి చేతులు కడుక్కున్నట్లు నటిస్తున్నాను. ధరణి బయటకు వచ్చింది. నెమ్మదిగా అడుగులు వేస్తోంది. నేను వేగంగా ఆమె వైపు దూసుకు వెళ్ళాను. ఇంతలో పక్క కంపార్ట్మెంట్ నుంచి ఒక అతను మా ఇద్దరి మధ్యలోకి వచ్చాడు. నేను నిగ్రహించుకుని ఆగిపోయాను. ఆమె పార్టీషన్ డోర్ పుష్ చేసుకుని తన బెర్త్ వైపు వెళ్ళిపోయింది. చచ్చా, ఛాన్స్ మిస్ అయింది. తల బాదుకుని నిరాశగా నా బెర్త్ వైపు నడిచాను. ఆమె చేతిలో ఏదో ఫైల్, కళ్ళజోడు పెట్టుకుని చదువుతోంది. నేను బెర్త్ మీద దుప్పటి తలగడ సర్దుకుని కాళ్ల షూస్ విప్పి వాటర్ తాగి కళ్ళు మూసుకున్నాను.
ఆమె వెంట తెచ్చుకున్న టిఫిన్ తింది. ఒక గంట పోయాక చేయి కడుక్కోవటానికి ట్యాప్ దగ్గరికి బయలుదేరింది. కంపార్ట్మెంట్ మధ్యలో లైట్లు ఆపేస్తున్నాయి. అక్కడక్కడ ఉన్న ప్రయాణికులు పార్టీషన్ కర్టెన్స్ వేసుకుని పడుకున్నారు. నేను మా బెర్తల దగ్గర కూడా లైట్లు ఆపేశాను. మొత్తం చీకటైపోయింది. కానీ టాయిలెట్ దగ్గర వెలుగుతున్నాయి లైట్లు. అయినా పర్వాలేదు. వేగంగా ఆమె వైపు వెళ్ళాను. ఆమె చేతులు కడుక్కొని వెనక్కి రాబోతోంది. నేను ఆమెకు అతి దగ్గరగా వెళ్ళగానే ఆ హఠాత్ పరిణామానికి ఆమె కళ్ళు భయంతో పెద్దవయ్యాయి. కంగారు పడి ఆమె గట్టిగా అరవబోతూ ఉంటే చేత్తో నోరు నొక్కి ఆమె భుజం మీద చెయ్యి వేసి తెరిచి ఉంచిన ఎగ్జిట్ డోర్లో నుంచి బలంగా రైలు బయటకు ఒక్క తోపు తోశాను. వేగంగా అప్పుడే పక్క పట్టాల మీద ఒక రైలు రావటం, ఆమె దాని కింద పడటం లిప్తపాటులో జరిగిపోయింది. ఆమె అరిచిన కేక వర్షపు ధ్వనిలో కలిసిపోయింది. భార్య చనిపోయిందన్న వార్త తెలియగానే భోరు భోరుమంటూ ఏడుస్తున్న దుర్గారావు గాడి మొహం మనసులో మెదిలింది. ఈ శిక్ష పరోక్షంగా వాడికే. వేగంగా కొట్టుకుంటున్న గుండెను అదిమి పెట్టుకుని నుదుట పట్టిన చెమటను తుడుచుకుంటూ ఏమీ తెలియనట్లొచ్చి బెర్త్ మీద పడుకున్నాను. ఎవరో పిలుస్తున్నట్లు తడుతున్నట్లు అనిపించి ఉలిక్కిపడి ఒక్క ఉదుటని లేచాను. ఎవరూ లేరు. రైలు ఆగినట్లుంది. బయట నుంచి చాలామంది ప్రయాణికులు గట్టిగా మాట్లాడుకుంటూ సీట్లు వెతుక్కుంటున్నారు. మేడ కింద పట్టిన చెమటను తుడుచుకున్నాను. గట్టిగా కొట్టుకున్న గుండె వేగం కాస్త తగ్గింది. మంచినీళ్లు తాగుదామని లైట్ వేశాను. ఎదురుగా మెడ వరకు దుప్పటి కప్పుకుని ప్రశాంతంగా నిద్రపోతున్న ఆమెను చూసి దిగ్భ్రాంతి చెందాను. నేను ఆమెను బయటికి తోసేశాను కదా, ఎలా బతికింది? కళ్ళు నులుముకున్నాను. అంటే అంటే నేను నిద్రలోకి జారుకున్నానన్నమాట. అంతా కల అన్నమాట. అయ్యో, దొరికిన అవకాశాన్ని చేతులారా వదిలేశాను. చేతిని బెర్త్ మీద కసిగా కొట్టుకున్నాను. నిద్ర పట్టక కిటికీలో నుంచి బయటకు చూశాను నిరాశగా. నాగపూర్ స్టేషన్ అన్న పేరు కనపడింది. ఇంతలో మా కంపార్ట్మెంటులోకి ఎవరో ఒక అతను చిన్న సూట్ కేసు పుచ్చుకుని ఎక్కాడు. ధరణి బెర్త్ దగ్గరకు వచ్చి ధరణి మేడం అంటూ దూరంగా నిలబడి ఆమెను పిలిచాడు. ఆమె నిద్రలో నుంచి వెంటనే లేచి, సారీ నిద్ర పట్టేసింది లాయర్ గారు అంటున్న ఆమె మొహంలో సిగ్గు కనపడింది. అతను నో ప్రాబ్లం మేడం అంటూ వినయంగా ఆమెకు దూరంగా బెర్త్ చివర కూర్చున్నాడు. ఆమె జుట్టు సరిచేసుకుంది, కళ్ళజోడు పెట్టుకుంది. నేను వెంటనే పడుకుని నిద్రపోతున్నట్లు నటిస్తూ కనురెప్పల కింద నుంచి చూస్తూ నెమ్మదిగా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారోనని చెవులు రిక్కించి వినసాగాను. నాగపూర్ కోర్టులో పని అయిపోయిందా లాయర్ గారు అడిగింది ఆమె. పోస్ట్ పోన్ అయ్యింది మేడం, అందుకనే మీరు ఢిల్లీకి వస్తున్నారని చెప్పగానే ఇక్కడ ట్రైన్ ఎక్కి ఏర్పాటు చేసుకున్నాను అన్నాడు అతను. Thanks అండి అంది వినయం ఉట్టిపడే గొంతుతో. పక్కన ఉన్న చిన్న లైట్ కాంతిలో ఆమె మొహం కనపడుతోంది. లాయర్ నెమ్మదిగా లో గొంతుకుతో, మేడం రేపు మీరు జడ్జి గారి ముందు అన్నీ చెప్పుకోవచ్చు. మీరు రాసిచ్చిన కాగితాలన్నీ కోర్టులో ఆల్రెడీ సబ్మిట్ చేశాము. మీరు చేసిన పని హర్షించతగ్గది అన్నాడు.
నేను ఆశ్చర్యపోయి, ఏమిటో ఈ మహాతల్లి చేసిన హర్షించదగ్గ పని వెటకారంగా అనుకుని వాళ్ళ మాటలను ఏకాగ్రతతో వినసాగాను. ధరణి విరక్తిగా నవ్వి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది లాయర్ గారు. డబ్బు పాపిష్టిది అని తెలుసుకోవటానికి ఇంత టైం పట్టింది. మనకి ఈ పాపపు సంపాదన వద్దండి అన్నా కూడా నా మాటలు పెడచెవిన పెట్టి అమాయకుల్ని మోసం చేసిన పాపానికి మా ఆయనకు కాలు చెయ్యి పడిపోయి మంచం మీద తీసుకుని తీసుకుని చనిపోయాడు. కొన్ని ఆస్తులు నా పేరు మీద ఉన్నాయి, మరికొన్ని కోర్టు అధీనంలో ఉన్నాయి. కొడుకులిద్దరూ నా పేరు మీద ఉన్న ఆస్తుల కోసం నన్ను చంపటానికి కూడా వెనుకట్టం లేదు. నాకు అన్నం పెట్టే దిక్కు లేదు. ఎందరో అమాయకుల ఉసురు మాకు తగిలింది. మాకు తగిన శాస్త జరిగింది. ఇప్పుడు నా కొడుకులు నా కోసం వెతుకుతూ ఉండొచ్చు. అందుకనే రేపు కోర్టు వారిని అభ్యర్థించి ఈ కేసును ముగించమని, ప్రజలను మోసం చేసి కూడబెట్టిన ఆస్తులన్నీ కోర్టు ద్వారా అమ్మి డిపాజిటర్స్కు చెల్లించమని వేడుకుంటాను. అప్పటికి కానీ నాకు మనశ్శాంతి ఉండదు అంటూ కర్చీఫ్తో కళ్ళు తుడుచుకుంది. ఆమె మాటలు వినగానే నాకు గుండె ఒక్క క్షణం ఆగినట్టు అనిపించింది. అయ్యో, ఎంత ఘోరం తలపెడదామనుకున్నాను. క్షణికావేశంలో ఆమెను చంపేసి ఉంటే నా వాళ్ళందరికీ ద్రోహం చేసిన వాడినై జీవితాంతం ఆ పాపం నన్ను వెంటాడేది. ఆలస్యమైనా ఇన్నాళ్లకు మా అందరికీ న్యాయం జరగబోతోంది. ఏదో తెలియని ఆనందం కలిగింది. నా కన్నుకొలంలో నుంచి కన్నీటి బొట్టు జారి తలగడ మీద పడి ఇంకిపోయింది. లాయర్ అప్పర్ బెర్త్ మీద పడుకుని ఉన్నాడు. తెలతెలవారుతోంది. బెర్త్ దిగి రైలు కిటికీ గ్లాసులో నుంచి చూశాను. వర్షం లేదు, ఆకాశం స్వచ్ఛంగా ఉంది. 10 నిమిషాల్లో రైలు ఢిల్లీ చేరుతుంది అని మొబైల్లో రైలు స్టేటస్ ట్రాక్ చూపిస్తోంది. ధరణి మేడం కేసి చూశాను. నిద్రపోతోంది. ఆమె మొహంలో ప్రశాంతత. ఇక అక్కడ ఉండలేక ఆమె పాదాలను దూరం నుంచి నమస్కరించుకుని ట్రైన్ ఎగ్జిట్ డోర్ దగ్గరకు చేరాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.